ఏం చేశాడంట? అబ్రహాముతో దేవుడు చెప్పినట్లుగా అబ్రహాము కదా దేశంలో విడిచిపెట్టాడు, బంధువులు విడిచిపెట్టాడు, తండ్రిని విడిచిపెట్టాడు, వెళ్ళాడని అర్థం. అయితే దేశమును విడిచిపెట్టాడు, బంధువులను విడిచిపెట్టాడు, కానీ తండ్రి ఇంటిని విడిచిపెట్టలేకపోయాడు. అందువల్ల ఆశీర్వాదం ఆలస్యమైంది. అలా కాకుండా దేవుడు చెప్పిన మాట ప్రకారం మనం నడుచుకోవాలని. కాబట్టి అబ్రహాము దేశాన్ని మర్చిపోయాడు, బంధువులను మర్చిపోయాడు. పిల్లలు, అలాగే మనం కూడా దేవుని కొరకు ఏం చేయాలంట? స్వజనమును తండ్రి ఇంటి వాటిని మర్చిపోవాలి. కాబట్టి అప్పుడు ఈ రాజు ఎందుకు అన్నాడు, ఎందుకు వీడు మర్చిపోమంటున్నాడండి? ఈ రాజు నీ ప్రభు, అతడు నీ సౌందర్యాన్ని కోరాడు. నిన్ను కోరుకుంటున్నాడు ఆయన, నీ సౌందర్యాన్ని కోరుకుంటున్నాడు. బాహ్య సౌందర్యం కాదు కానీ అంతరంగ సౌందర్యాన్ని కోరుకుంటున్నాడు. కాబట్టి యూదుడైన వాడు అంతరంగంలో మార్పు చెందితేనే వాడు నిజమైన యూదుడని మాట్లాడు. కాబట్టి బాహ్య సౌందర్యము అవసరమే దేవునికి, అంతరంగ సౌందర్యం ఇంకా అవసరం అని అర్థం. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యం ఉంటుంది మనకంట. కాబట్టి ఏం కావాలి? అంతరంగ సౌందర్యం అంటే నీ మనసు మారాలి, నీ ఆలోచనలు మారాలి, నీ తలంపులు, నీ హృదయం, నీ మనసు మారాలి, నీ క్రియలు మారాలి అని అర్థం, నీ చూపులు మారాలి. ఇవన్నీ అంతరంగం పురుషుడు కదా, అంతరంగంలో యూదుడైన వాడే యూదుడు. అంతరంగం మార్పు చెందాలి కదా. కాబట్టి ఆంతర్యాన్ని శుద్ధి చేసుకోవాలి, ఆత్మను శుద్ధి చేసుకోవాలి, ఆత్మదీపాన్ని వెలిగించుకోవాలి. అంతరంగ సౌందర్యం అంటే దాని అర్థం ఏంటంటే ఆత్మ సిద్ధపడి ఉండాలి. అంతరంగ సౌందర్యం అంటే ఆత్మదీపం వెలుగుతూ ఉండాలి. ఆత్మదీపం వెలగటం అంటే ఆత్మకు వస్త్రాలు సంపాదించుకోవాలి. ఒక దినాన ఏదెను తోటలో పోగొట్టుకున్నటువంటి ఆ మహిమ వస్త్రాలను క్రీస్తు ప్రభువారు తన సిలువ ప్రాణ త్యాగం ద్వారా మనకు తన వస్త్రాలు సిలువలో కోల్పోయి కదా, అవి మనకు తన సౌందర్యం ఇవ్వటం, అంతరంగ సౌందర్యం, బాహ్య సౌందర్యం ఇవ్వటానికి కూడా ఆయన తన సిలువలో తన వస్త్రాలను తన వాళ్ళు పెరికి వేసినా ఆయన మౌనంగా ఉన్నాడు. చిన్న వస్త్రం కట్టిన, నార వస్త్రం కట్టినా మౌనంగా ఉన్నాడు. కాబట్టి మనకు వస్త్రాలు ఇవ్వటానికి, కాబట్టి ఆయన మహిమ వస్త్రాలు మనకి. కాబట్టి ఆత్మ అంతరంగం సౌందర్యం అంటే ఆత్మ వెలుగుతూ ఉండాలి, ఆత్మకు వస్త్రాలు కలిగి ఉండాలి, ఆత్మకు దృష్టి కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలంట? ఆత్మకు దృష్టి కలిగి ఉండాలి. ఇవన్నీ ప్రకటన గ్రంథంలో కూడా కదా, మీరు కనులకు మీకు దృష్టి కలిగిన నా యొద్ద కాటుకుంది కొనుక్కోమంటాడు. మీకు ప్రకటన గ్రంథంలో, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 17, 18 వచనాలు.
కనులకు కనుదృష్టి కలిగి. నీవు దౌర్భాగ్యుడు దిక్కుమాలిన
నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గ్రుడ్డివాడవును, దిగంబరుడు అయి ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదువలేదని చెప్పుకొనుచున్నావు.
గుడ్డివాడవు, దిగంబరివై ఉన్నావని, ధనవంతులను ధనాభివృద్ధి చేస్తున్నా, నాకేమి కొదవలేదని చెప్పుకొచ్చున్నాను.
నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటం వేయబడిన బంగారమును, నీ దిశముల సిగ్గు కనబడగుంట్లు ధరించుకున్నట్టు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలుగునట్లుగా నీ కనులకు కాటుకును నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను.
నీ దిశమలక కాటుకను నా యొద్ద కొను.
నేను ప్రేమించు వారిని గద్దించి శిక్షించుచున్నాను. కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందు. దేవునికి మహిమ కలుగును. కాబట్టి ఆత్మకు వస్త్రాలు సంపాదించు, ఆత్మకు దృష్టి, ఆత్మకు జ్ఞానం, ఆత్మ మరి ఆత్మకు జ్ఞానం, ఆత్మకు బలం కూడా, ఆత్మకు బలం కూడా ధరించుకోవాలని లేఖనాల్లో సామెతల గ్రంథంలో చూస్తున్నాం. కాబట్టి ఆత్మదీపం వెలుగుతూ ఉన్నది అంటే అర్థం వస్త్రాలు, ఆత్మకు దృష్టి, ఆత్మకు బలం, ఆత్మకు జ్ఞానం, ఇవన్నీ ఆత్మకు ఆహారం, ఆత్మకు జీవజలాలు, ఇవన్నీ సంపాదించుకున్నప్పుడు ఆత్మ కదా అంతరంగ పురుషుడు ఆత్మ సిద్ధపడి ప్రభువు కోరుకున్న రీతిగా ఆత్మ సిద్ధపడింది అని. అందుకే ఈ రాజు నీ ప్రభు నీ సౌందర్యం కోరుతున్నాడు, బాహ్య సౌందర్యం కోరుతున్నాడు, అంతరంగ సౌందర్యం కోరుతున్నాడు. బాహ్య సౌందర్యం కంటే అంతరంగ సౌందర్యం ఎక్కువగా ఆయన ఇష్టపడుతున్నాడు. మీరు వేటి చేత అలంకరించబడాలని మాట్లాడుతున్నాడు. బాహ్య సౌందర్యం విషయంలో మితముగా అలంకరించుకోండి, మితమైన వస్త్రాలు కదా, జడలు అనుకోవడం, నగలు పెట్టడం ఇవన్నీ కాకుండా మితంగా ఆత్మ కదా అలంకారం, ఆత్మ సంబంధమైన అలంకారం ధరించుకోమన్నాడు. అది బాహ్య సౌందర్యం. బాహ్య సౌందర్యం కూడా క్రమశిక్షణ కలిగి ఉండాలి. నీ ఇష్టానుసారంగా ఎట్లా పడితే అట్లా ఉండటానికి వీల్లేదు. బాహ్య సౌందర్యం కదా దేవుని ఇల్లు, ఈ సౌందర్యం కూడా. ఈ ఇంటిలో ఆత్మ సౌందర్యంగా ఉండాలంటే, దేవుడు ఉండాలంటే అంతరంగ సౌందర్యం కూడా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి అంతరంగ స్వభావం, అంతరంగ సౌందర్యం ఎలా ఉంటుందంటే నీ దీపం వెలుగుతూ ఉండాలి. ఆరిపోతే ప్రయోజనం లేదు. ఆరిపోతే చీకటి వచ్చేస్తుంది కదా. చీకటి అంటే సాతానుడు, చీకటి అంటే పాపం, నిన్ను ఏలుతూ ఉంటుంది. ఇంకా చీకటి ఆలోచన, చీకటి క్రియలు బాడీ చేస్తూ ఉంటుంది. కాబట్టి అంతరంగ స్వభావం ఆత్మదీపం వెలుగుతూ ఉండాలి. దీపం వెలుగుటము అంటే దాని అర్థం ఏంటంటే, వెలగటము అంటే దాని అర్థం ఆత్మకు వస్త్రాలు సంపాదించుకోవటం, ఆత్మకు దృష్టి సంపాదించడం, ఆత్మకు జ్ఞానం సంపాదించడం, ఆత్మకు బలం సంపాదించడం, ఆత్మకు కావలసిన ఆహారం సంపాదించడం, వాక్యమైన ఆహారం, జీవాహారం సంపాదించడం, ఆత్మకు కావలసిన వాక్యమైన జీవజలాలు సంపాదించుకొని అవన్నీ మనం తీసుకొని ఉంటూ ఉంటే, మనం కలిగి ఉంటే అంతరంగ స్వభావం కదా శుద్ధీకరించబడు.
సౌందర్యవంతురాలుగా కనబడతావు. కాబట్టి దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు, ఆయనతో నమస్కరిస్తావని మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఒకటి మనం గమనించినటువంటి 40వ కీర్తనలో కదా, ఈ రాజు నీ ప్రభు, అతడు నీ సౌందర్యమును కోరుకుంటున్నాడని ఆయన అడుగుతున్నాడు. ఏం అడుగుతున్నాడు? నిన్ను కోరుకుంటున్నాడని మాట్లాడుతున్నాడు. అవునా? ఏమంటున్నాడు? 10వ వచనంలో, కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, ఈ నీ ప్రభు నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువము. ఈ రాజు నీ ప్రభు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించు. కాబట్టి ఈ రాజు ఎవరంటే నిన్ను కోరుతుంది? రాజు. రాజు తగినట్లుగా నువ్వు అలంకరించుకోవాలని అర్థం. ఎస్తేరు రాణి రాణిగా సిద్ధపరుస్తున్న దినాలలో 6 నెలలు గోపరస వాటిలో పరిమళ తైలాలతో సిద్ధపరుస్తూ ఉన్నాడు. 6 నెలలు ఇంకొక రసం వాటితో సిద్ధపరిచాడు. రాజుగారి దగ్గరికి వెళ్ళిన అలాగా వాటితో సిద్ధపరిచేవారు. విలువైనటువంటి పెర్ఫ్యూమ్తో మంచి మంచి ఆహారం అట్లా ఇచ్చి మంచి వస్త్రాలు ఇచ్చి సిద్ధపరిచి 6 నెలల తర్వాత రాజుగారి దగ్గరికి తీసుకెళ్ళేవారు. అలానే ఈ రాజు, ఈ ప్రభు కూడా నీవు ఆయన దగ్గరికి వెళ్ళాలంటే నీవు మొదటగా పరిశుద్ధత కలిగి ఉండాలి. బాహ్య పరిశుద్ధత, ఆత్మ సంబంధ పరిశుద్ధత కలిగి ఉండాలి. ఆ తర్వాత కదా దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి పరిశుద్ధత ప్రాముఖ్యమైంది. పరిశుద్ధత లేకుండా ప్రభువుని చూడలేవు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలని అర్థం. ఒకవేళ పాపాలు ఉంటే ఆయన రక్తంలో మనం కడుక్కోవడానికి అవకాశం ఇస్తున్నాడు. యోహాను పత్రిక 1:7-9 ప్రకారం యేసు రక్తం ప్రతి పాపం నుంచి మనం పవిత్రులుగా చేయును. కాబట్టి ఆయన దగ్గరికి మలిన వస్త్రాలతో, మలినంతో వెళ్ళలేము, పాపంతో వెళ్ళలేము. కాబట్టి ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా ఇక్కడ భూలోకంలో ఉన్నప్పుడే నీ పాపములను కడిగి వేసుకోవాలని వాక్యం అంటారు. మన పాపాలను కడిగి వేసుకొని ఆయన రక్తంలో కడుక్కొని ఆయన నమ్ముకొని బాప్తిసం తీసుకొని మన పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి బాప్తిసం తీసుకొని ఆయన రక్తంలో కడుక్కొని మనం సిద్ధపడి ఉండాలి. పాపాలు క్షమాపణ పొందుకోవాలి కదా. మన అతిక్రమములకు ఆయనే పరిహారం కదా. ఆయన మన అపరాధములన్నింటినీ క్షమించేశాడు శిలువ త్యాగం. ఆయన మన ఆ కుమారుని ద్వారా మన పాపములన్నిటినీ ఆయన క్షమించాడు లేక. కాబట్టి కుమారుని నమ్మి ఆయన రక్తాన్ని ఆశ్రయిస్తే నీ పాపములు క్షమిస్తాడు. తద్వారా నీవు పరిశుద్ధత కలిగిన బిడ్డ అవుతావు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధులుగా ఉంటాం. కాబట్టి ఆయన దగ్గరికి మనం వెళ్ళగలుగుతాం. రాజు ఈ ప్రభువు నీ సౌందర్యం కోరుతున్నాడు. ఆయన పరిశుద్ధుడు రాజు, నువ్వు కూడా పరిశుద్ధంగా ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళగలుగుతావు. లేకపోతే నిన్ను పరిశుద్ధత లేని వాడిని రానివ్వలేడు, పాపక్షమాపణ లేని వాడిని రానివ్వలేడు. కాబట్టి భూలోకంలో ఉన్నప్పుడే ఇచ్చిన సమయాన్ని బట్టి నీవు పాపక్షమాపణ పొందుకొని పరిశుద్ధురాలుగా మార్చబడి, ఆయన రక్తాన్ని ఆశ్రయించి కడుగుకొని పరిశుద్ధపరచబడి ప్రభు కోరిన రీతిగా ఉంటే ఆయన నిన్ను కోరుకుంటాడు, నిన్ను స్వీకరిస్తాడు. రాజుగారు నిన్ను ఒక వధువుగా కోరుకొని నిన్ను చేర్చుకుంటాడు. దేవునికి మహిమ కలుగు. రాజుగారు ఎలాంటి రాజు? ఒకటి, ఈ రాజుగారు ఎలాంటి వాడంట?
రాజదండం.
ఒక పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధులుగా ఉంటేనే మనల్ని కోరుకుంటాడు, మనల్ని స్వీకరిస్తాడు. రెండవది, ఈ రాజు ఎలాంటి వాడంట? ప్రేమ కలిగిన వాడు. ఆయనకి ఉన్నటువంటి గుణ లక్షణాల్లో ప్రేమ సుగుణాలు కదా. ప్రేమ స్వరూపి ఆయన, ప్రేమ కలిగిన వాడు కదా. లోకాన్ని ప్రేమించి తన ప్రాణాన్ని, తన తండ్రి తన కుమారుని ఇచ్చితే కుమారుడు కూడా లోకాన్ని ప్రేమించి లోకం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసిన వారు. ప్రేమ కలిగినటువంటి దేవుడు మన దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి ఆయన ప్రేమ కలిగిన వాడు, ఆయన ప్రేమ స్వరూపి కాబట్టి ప్రేమించి ప్రాణమిచ్చి మనల్ని రక్షించాడు కాబట్టి, ప్రేమ అంటే ఏంటో తెలియజేశాడు కాబట్టి ఆయనలాగా మనం కూడా ఎలా ఉండాలంటే క్రీస్తు వల్లే ఉన్నట్టు అన్ని విషయాల్లో ఎదగాలంట. ఏం చేయాలంటే ఎఫెసీ పత్రికలో ఆ మాటలు ఉంటాయి. క్రీస్తు వల్లే మనం ఉండటానికి అన్ని విషయాలలో ఎదగాలి, ఎదగాలి, క్రీస్తు వలె మనం ఉండాలని భక్తుడైనటువంటి పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తున్నటువంటి మాటలు ఒకసారి చూద్దాం. ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 15వ వచనం. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో.
4:15.
4వ అధ్యాయము 15 వచనం. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదాం. క్రీస్తు వలె ఉండాలని ఆయన కోరుకోవాలంటే మనం ఆయనలాగా ఉండాలని, క్రీస్తు వలె ఉండాలని మనం లేఖనాలు సెలవిస్తుంది. కాబట్టి ఒకటి, రాజుగారు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలి. ఈ రాజు ప్రేమ కలిగిన వాడు కాబట్టి మనం కూడా ప్రేమ కలిగి ఉండాలి. క్రీస్తు వలె మనం కూడా ఉండాలని మాట్లాడు, ఉండాలి, ఎదగాలని మాట్లాడుతున్నాడు. ఆయన కోరుకుంటున్నాడని మాట్లాడు. మూడోది, ఈ రాజు ఎలాంటి వాడు? సత్యవంతుడు. ఎలాంటి వారంట? ఈ రాజు ఎవరంట? నేనే మార్గమును, మత్తయి సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో అంటాడు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నా. ఈ రాజు ఎవరంట? సత్యం అంట. ఈ రాజు ఎవరంట? సత్యం అంట. నేను కృపా సత్య సంపూర్ణుడుగా ఈ లోకానికి వచ్చానని యోహాను సువార్తలో కూడా మొదటి అధ్యాయంలో మాట్లాడు. కృపా సత్య సంపూర్ణుడుగా ఆయన మన మధ్యకు వచ్చిన. ఒకసారి మొదటి అధ్యాయము 17 వచనం, ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. ఆ తర్వాత 13వ వచనం, ఆ వాక్యము శరీరధారి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. దేవునికి మహిమ. కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యకు వచ్చాడు. యోహాను సువార్త 14:6లో ఏం మాట్లాడుతున్నా? నేనే మార్గమును సత్యమును 14వ అధ్యాయము 6వ వచనం.
సత్యమును జీవము.
యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు. మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు. ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు, ఆయనను చూచి ఉన్నారని చెప్పాను. దేవునికి మహిమ కలుగును. ఆ తర్వాత కాబట్టి ఆయనే సత్యం. ఆ తర్వాత దేవుని వాక్యం ఉంటుంది ప్రియులారా, దేవుడు సత్యవంతుడు ఆయన. కాబట్టి మనం కూడా ఈ లోకంలో ఆయనలాగా ఎదగాలి. ఆయన సత్యవంతుడు కాబట్టి ఆయన ఎలాగ సత్యం అనుసరించి నడిచాడు, మనం కూడా అలానే సత్యములో నిలవాలి, నడవాలి, సత్యం ఎరగాలి. సత్యం అంటే ఏంటి? వాక్యమే సత్యం అండి. దేవుని వాక్యంలో పిలాతు ఒకసారి అడుగుతున్నాడు, సత్యం అంటే ఏంటి అని మాట్లాడు. ఆయన చెప్పకుండానే వెళ్ళిపోయాడు పిల్లలు. కాబట్టి సత్యం అంటే ఏంటంటే వాక్యమే. యోహాను సువార్తలో మాటలు ఉంటాయి, చూద్దామా? యోహాను సువార్త వాక్యమే సత్యం అనే మాటలు ఉంటాయి. 17వ అధ్యాయం 17వ వచనం, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యం. నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారం నేను వారి లోకములోనికి పంపిన వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకు నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను. కాబట్టి వాక్యమే సత్యం.
సత్యం.
ఆ తర్వాత కదా 17వ అధ్యాయం 3వ వచనంలో కూడా ఆయన మాట్లాడు, అద్వితీయ సత్య దేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటే నిత్య జీవు.
నిన్ను
ఏ దేవుడు అంటే ఈయన? సత్య దేవుడు. ఎవరంట?
సత్యం.
సత్యం. ఆ దేవుడు ఏమై ఉన్నాడు? వాక్యమై ఉన్నాడు. వాక్యం ఏంటంటే సత్యం. వాక్యం సారాంశం కూడా సత్యం అని లేఖనాల్లో చూసాం. వాక్య సారాంశం కూడా సత్యం అంట. ఏంటంట?